Hello friends, Om Shanti. Friends, ఈ రోజు కూడా మీ అందరి కోసం నేను కొన్ని పాయింట్స్ తీసుకొని వచ్చేసాను. ఈ రోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లల్లారా, దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను మరిచి స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే దుఃఖాలన్నీ దూరమవుతాయని సందేశాన్ని అందరికీ ఇవ్వండి. ఎలాగైతే ఈ బ్రహ్మ తన సర్వస్వాన్ని ఈశ్వరుడికి అర్పించారో, పూర్తి నిమిత్తంగా అయ్యారో, అలా మీరు కూడా ట్రస్టీలుగా అయి ఉండండి. ఎప్పుడూ వ్యతిరేకంగా ఖర్చు చేసి పాపాత్మలకు ఇవ్వరాదు. తమ సర్వస్వాన్ని ఈశ్వరీయ సేవలో వినియోగించండి. పూర్తి ట్రస్టీలుగా అవ్వండి. తండ్రి శ్రీమతాన్ని అనుసరిస్తూ ఉండండి. ఏ ఏ పిల్లలు ఎంతెంత శ్రీమతంను అనుసరిస్తూ ఉన్నారో తండ్రి అది కూడా గమనిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ రోజుటి Murali పాట ఏంటో తెలుసా? మీరు ప్రేమ సాగరులు. ఫ్రెండ్స్, ఈ పాటను విన్నారు కదా. బాబా మేము ఎక్కడ నుండి వచ్చాము, ఎప్పుడు వచ్చాము, ఆ తర్వాత తిరిగి వెళ్ళే మార్గాన్ని ఎలా మర్చిపోయాము అని పిల్లలు బాబాని అడుగుతారంట. ఈ నాటకం గురించి బాగా అర్థం చేయించండి. మేమెవరము, ఎక్కడ నుండి వచ్చాము, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాము, జ్ఞానపు ఒక్కొక్క బిందువునైనా ఇవ్వండి అని అడుగుతారు. ఎందుకంటే బాబా జ్ఞాన సాగరుడు కదా. ఆత్మలమైన మేము ఎక్కడ నివసించేవారం, తర్వాత తండ్రిని స్వర్గాన్ని ఎలా మర్చిపోయాము, ఏ విధంగా వచ్చి ఇక్కడ దుఃఖితులుగా అయ్యాము, ఈ రహస్యాలన్నిటినీ వినిపించండి అని అడుగుతారు. తండ్రి జ్ఞానసాగరులు, పవిత్ర సాగరులు, ప్రేమ సాగరులు కూడా. ఈ శాంతి, సుఖము, సంపదలకు కూడా వారే సాగరులు. ఫ్రెండ్స్, మూలవతనం నుండి ఆత్మలు శబ్దధామంలోకి శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయించేందుకు వస్తాయి. ఆత్మ నివాస స్థానము శాంతిధామము. ఈ విషయాలను గురించి ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. ప్రస్తుతం ఇది వినాశ సమయం. వినాశకాలే విపరీత బుద్ధి యూరోప్ వాసి అని గాయనం చేయబడి ఉంది. ఇప్పుడు తండ్రి ఏం చెప్తున్నారో తెలుసా ఫ్రెండ్స్? నన్నొక్కరిని స్మృతి చేయండి, మీ బుద్ధి యోగాన్ని నాతో మాత్రమే జోడించండి అని చెప్తున్నారు. నేను ముస్లింను, హిందువును, బౌద్ధుడను ఇవన్నీ ఇలా చెప్తూ ఉంటారు కదా. ఇవన్నీ దైహిక ధర్మాలు. ఆత్మ అనగా ఆత్మని. అందుకే తండ్రి అర్థం చేస్తున్నారు, దేహ సహితంగా సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించి మీ తండ్రి అయిన నన్ను స్మృతి చేసినట్లయితే పతితుల నుండి పావనంగా అవుతారు.
ఫ్రెండ్స్, సగం కాలం వరకు మనందరం పవిత్రంగా ఉండేవాళ్ళము. తర్వాత సగ భాగంలో అందరం పతితులుగా అయిపోయాము. 21 జన్మలకు అని భారతదేశంలోనే మహిమ చేయబడుతుంది. ఫ్రెండ్స్, ఇంకా బాబా కన్యల గురించి కూడా చెప్తూ ఉన్నారు. 21 కులాలను ఉద్ధరించేవారే కన్యలు. కుమారీలకు చాలా గౌరవం ఉంది. మీరు కేవలం భారతదేశాన్నే కాక ప్రపంచమంతటిని ఉద్ధరిస్తూ ఉన్నారు. మనందరం శివబాబాకు పిల్లలం కదా. బ్రహ్మ సంతానమైనప్పుడు సోదర సోదరీలుగా అవుతాము. ఫ్రెండ్స్, మన తండ్రి నావికుడు, తోటమాలి. ఇప్పుడు ముళ్ళ అడవిలో మనందరం పడిపోయాము. మనల్ని మళ్ళీ బాబా ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తారు. దేవతలు పుష్పాలు కదా. ఇప్పుడు అందరూ ముళ్ళగా ఉన్నారు. ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉన్నారు. దేవతలైతే ఎప్పుడు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. అక్కడ అంతా సుఖమే సుఖం ఉంటుంది. వారు కేవలం పాడుతారు. కానీ మీరిప్పుడు ప్రాక్టికల్ గా వింటూ ఉన్నారు. బాబా మేము ఎప్పటి నుండి మర్చిపోయాము అని అడుగుతారు కదా. ఈ సృష్టి చక్రాన్ని ఎలా మర్చిపోయాము? సత్యత్రేతాయుగాల్లో ఇదేమీ తెలియదు. ఎందుకంటే అక్కడ మనం సుఖంగా ఉండేవారం. మరి ఇక్కడేమో దుఃఖితులుగా అయిపోయాము. ఇంతకు దుఃఖితులుగా ఎప్పుడైపోయాము? ఎలా అయ్యాము? రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు మనమందరం ఇలా దుఃఖితులుగా అయిపోయాము. భారతవాసులు అందుకే ఏం చేస్తారు ఫ్రెండ్స్? రావణుని వినాశనం అయినంత వరకు అతడిని తగలబెడుతూనే ఉంటారు. ఫ్రెండ్స్, తండ్రి చెప్తున్నారు, ఈ పంచ వికారాలనే భూతాలపై మీరు విజయాన్ని పొందినట్లయితే విశ్వంపై కూడా విజయాన్ని పొందుతారు. మేము పతితులము అని మనుషులే స్వయంగా అంటారు. అందుకే పతితులను పావనంగా చేసేందుకు రమ్మని తండ్రిని పిలుస్తారు. ఆత్మయే ఇలా పిలుస్తుంది, ఓ పతిత పావన, ఓ బాబా, నావికుడా, దయాసాగరుడైన బాబా రండి. అందుకే బాబా కూడా ఏం చెప్తున్నారంటే ఫ్రెండ్స్, నేను కల్పకల్పము వస్తాను. ఏ విధంగా వస్తానో ఎవ్వరికీ తెలియదు. భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పించారని గీతలో కూడా రాయబడి ఉంది కదా. కానీ భగవంతుడెవరో, ఎప్పుడు వచ్చారో ఎవ్వరికీ తెలియదు. గీతను ఖండించేశారు. కృష్ణుడిని ద్వాపరయుగంలోకి తీసుకెళ్లిపోయారు. ద్వాపరయుగం తర్వాత ప్రపంచమేమో ఇంకా పతితమైపోయింది. మరి ద్వాపరయుగంలో కృష్ణుడు వచ్చి ఏం చేసినట్లు? మనుషులు దేనిని అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. పూర్తిగా అధర్మయుక్తంగా ఉన్నారు. ఇప్పుడు మీరు అధర్మయుక్తం నుండి ధర్మయుక్తులుగా అంటే రైటియస్ గా అవుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, తండ్రి చెప్తున్నారు, మీరే సంపూర్ణ నిర్వికారి పూజ్యులుగా ఉండేవారు. మళ్ళీ మీరు ఇప్పుడు వికారి పూజారులుగా అయిపోయారు.
అందుకే బాబా ఏం చెప్తున్నారంటే, మీరే పూజ్యులు, మీరే పూజారులు. ఫ్రెండ్స్, బాబా వచ్చి మనకిప్పుడు రాజ్యాన్ని ఇస్తూ ఉన్నారు. రాజ్య స్థాపన చేయడానికే బాబా వచ్చారు. ఇప్పుడు మీరు సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. అప్పటి వరకు మీరు సత్యుగంలోకి వెళ్ళలేరు. ఇక్కడే అలా తయారవ్వాలి. తర్వాత మళ్ళీ భవిష్య సత్యుగంలోకి వెళ్ళి మీరు రాజ్యాన్ని చేస్తారు. ఆ మధ్యలోనే మొత్తం వినాశనమైపోతుంది. మీరు వినాశనాన్ని కూడా తప్పకుండా చూస్తారు. మీరు ప్రాక్టికల్ గా మీ పాత్రను అభినయిస్తారు. ముందు ముందు ఏం జరుగుతుందో మీకు ఏ మాత్రం తెలియదు. కల్పక్రితం ఏం జరిగిందో అదే జరుగుతుంది అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరిప్పుడు పుట్టింట్లో కూర్చొని ఉన్నారు. తర్వాత విష్ణుపురిలోకి వెళ్లాల్సి ఉంటుందని కూడా మీకు తెలుసు. అక్కడ చాలా సుఖం ఉంటుందని కూడా మీకు తెలుసు. వివాహానికి ముందు చిరిగిన వస్త్రాలను ధరిస్తుంది. దానిని వనవాసము అని అంటారు. మీ వద్ద కూడా ఇప్పుడు ఏమున్నాయి? ఏమీ లేవు అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇవన్నీ రాళ్ళు రప్పలే. ఇక్కడ మీరు ఏ విధమైన ఆభరణాలు మొదలైనవి ధరించవలసిన అవసరమే లేదు. గృహస్థ వ్యవహారంలో ఉండాలి. వివాహాలు మొదలైన వాటికి వెళ్ళినప్పుడు భలే ఆభరణాలు మొదలైనవి ధరించండి, వద్దు అని చెప్పరు. అలా ధరించకపోతే విధవ అని, ఆభరణాలు ధరించలేదు అని అంటారు. పేరు చెడిపోతుంది. అందువలన తండ్రి చెప్తారు, పేరును చెడిపేయకండి, ఏదైనా ధరించండి. అయితే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఎక్కడికైనా వెళ్ళండి, కానీ ఈ మంత్రాన్ని గుర్తుంచుకోండి. మేము స్మృతిలో ఉంటూ ఉన్నామా అని పరీక్షించుకోండి. తండ్రి డైరెక్షన్ అనుసారం అక్కడకు మేము వెళ్తూ ఉన్నాము అని భావించండి. వారి జతలో సంబంధాన్ని నిభాయించండి. కానీ చేతులతో పని చేస్తూ ఉండాలి, మనసు స్మృతిలో ఉండాలి. అప్పుడే వీరు దృఢమైన వారు అని భావించబడుతుంది. ఆభరణాలు మొదలైనవి ధరించి భలే వివాహాలకు వెళ్ళండి, కలిసి ఉండండి, కానీ మహావీరులుగా అవ్వాలి అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, జీవించి ఉన్నంత వరకు జ్ఞానామృతాన్ని తాగుతూనే ఉంటారు, వింటూ ఉంటారు. రాజధాని స్థాపన అవుతుంది. ఒక్క తండ్రిని స్మృతి చేయండి. దైవీ లక్షణాలను అలవర్చుకోండి. ఎలాంటి వికర్మలు చేయకండి అని పిల్లలకు బాబా మాటి మాటికి శిక్షణనిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దేవతలుగా అవుతాము కనుక దైవీ గుణాలను ధారణ చేయాలి. అన్నింటికంటే పెద్ద ముళ్ళు కామము. ఇది అలవాటైపోయింది కనుక మాటి మాటికి కింద పడిపోతూ ఉంటారు. మాయ చెంపదెబ్బ వేసి అలసిపోయేటట్టుగా చేస్తుంది.
అందుకే ఆశ్చర్యంగా వింటారు, వినిపిస్తారు, మళ్ళీ పారిపోతారు. ఇప్పుడు మీరు ఒక్క తండ్రి వారిగా అయ్యారు. ఇవన్నీ ఈశ్వరునిచే ఇవ్వబడినవి అని అంటారు కదా. మీరు ట్రస్టీలుగా అవుతారు. ఇవన్నీ తండ్రి ఇచ్చినవి. మీరు వారి శ్రీమత అనుసారంగా నడవాలి. అన్నీ నాకు అర్పించి మళ్ళీ శ్రీమతం ప్రకారంగా ఎలా నడుచుకుంటూ ఉన్నారో తండ్రి కూడా గమనిస్తారు. వ్యతిరేకంగా ఖర్చు చేసి పాపాత్మలకు ఇవ్వడం లేదు కదా అని పరిశీలిస్తారు. ప్రారంభంలో బ్రహ్మ కూడా ట్రస్టీగా అయి చూపించారు కదా అని బాబా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ రోజు బాబా మనకు ఏ వరదానాన్ని ఇస్తూ ఉన్నారంటే, డబల్ లైట్ గా అయ్యి కర్మాతీత అవస్థను అనుభవం చేసి కర్మయోగి భవ అన్న వరదానాన్ని ఇస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, ఎవరి హృదయం అయితే విశాలంగా ఉంటుందో వారికి అసంభవమైన కార్యం కూడా సంభవమవుతుంది. సరే ఫ్రెండ్స్, మీ అందరికీ అన్నా చింటుగారి తరపున ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయండి. ఫ్రెండ్స్, ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.